హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చికెన్ గ్రేవీ కర్రీని తయారు చేయబోతున్నాను. ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఈ విధంగా హీట్ అయినాక ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను ఒక ఆరు పచ్చిమిర్చి, టూ ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ విధంగా సన్నగా చాప్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆనియన్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేసుకుందాం. నేను వన్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ పసుపుని ఈ విధంగా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు ఇందులో మనం చికెన్ వేసుకుందామండి. నేను కేజీన్నర చికెన్ వేసుకుంటున్నాను. నేను చికెన్ ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా చికెన్ వేసుకున్నాక ఇది పసుపు మొత్తం ఈ చికెన్ పీసెస్కి పట్టే విధంగా ఈ విధంగా ఒక్కసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. నేను టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. నేను ఇది కేవలం చికెన్ పీసెస్ మట్టుకే వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్నాక ఈ విధంగా ఒక్కసారి మొత్తం కలుపుకోండి. కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ని ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దామండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా ఫ్రై అయ్యాక చికెన్లో ఉన్న వాటర్ అంతా ఈ విధంగా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. నేను నేను ఒక ఫోర్ స్పూన్స్ కారం వేస్ వేసుకున్నాను. మీరు ఇంకా కొంచెం స్పైసీగా తినేవారైతే ఇంకొక స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కారం వేసుకున్నాక దీన్ని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్నాక దీని మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఫ్రై అవ్వనిద్దామండి. చూడండి, ఈ విధంగా ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ టమాటాలని యాడ్ చేసుకుందాము. నేను మరొకసారి అడుగంటకుండా కర్రీని మొత్తం ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసుకుందాము. నేను టమాటాలని మిక్సీలోకి వేసి టమాటా ప్యూరీ చేసుకుంటాను. నేను మీడియం సైజు టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను. ఈ విధంగా వేసుకొని టమాటాని గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ప్యూరీని చికెన్లో యాడ్ చేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా వేసుకున్నాను. టమాటా ప్యూరీ వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. ఈ టమాటా ప్యూరీ వేయడం వల్ల చికెన్లోకి మంచి గ్రేవీ వస్తుందండి. ఇక్కడ నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకున్నాను. నేను ఇక్కడే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను కూరకు సరిపడా. ఆ వీడియో అన్నది స్కిప్ అయిపోయిందండి. మీరు ఇక్కడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను నేను. దీన్ని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా మధ్యలో మధ్యలో తీసి కలుపుతూ ఉడికించుకుందామండి. నేను మీడియంలో పెట్టుకొని కూర అంతా చేసుకుంటున్నాను. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఆయిల్ అంతా ఇలా ఈ విధంగా పైకి తేలుతుంది. ఆల్మోస్ట్ మనకు చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో నేను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేను మసాలా వేయట్లేదండి, కేవలం ధనియాల పౌడర్ ఒక్కటే వేసుకున్నాను. త్రీ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకున్నానండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.